స్వామి జై శ్రీరామ్. ఇక్కడ చూడండి, నర్సాపూర్ నియోజకవర్గం అండి ఇది. నర్సాపూరే, మన మెదక్ డిస్టిక్. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎంత అందవికారంగా అంటే దీనికి ఒక పెయింటింగ్ ఉండదు, ఏముండదండి. ఇలాంటివి గవర్నమెంట్ పాఠశాలలు ఎక్కడున్నా కానీ ఏ ప్రభుత్వాలు పట్టించుకోవు. అదేందో కానీ దానికి ఖర్చు చేసినాం, దీనికి ఖర్చు చేసినాం అంటారు. పిల్లల భవిష్యత్ గురించి మాత్రం ఏ ప్రభుత్వాలు పట్టించుకోరు. చూడండి, ఈ పాతబడిన, ఈ కూలిపోయినవి వీటిలో వాటిని స్కూల్ చెప్పుకోవాలి. టీచర్లకేమో 60,000 70,000 జీతాలు ఇస్తారు. వీటికి ఒక పెయింటింగ్ వేస్తే ఏమవుతుంది? వాళ్ళు మానసికంగా ముందే ఇంట్లో అరవకొరగాల ఉంటారు మానసికంగా. కనీసం పాఠశాలలో వచ్చి చదువుకుందామన్నా కానీ ఆహ్లాదకరంగా ఉన్నాయండి. గ్రౌండ్ లేక కాదు, కొంతమంది జాగా లేక అంటారు. ఇది మస్తు గ్రౌండ్ ఉంది, ఏం లాభం? ఇంతగానం గ్రౌండ్ ఉంది, అయ్యో అన్నీ కూలిపోయినాయి. వాటిలో చదువు చెప్పాల్సి వస్తుంది. ఎమ్మెల్యే మళ్ళీ ఎమ్మెల్యేలు ఒక్కసారి కాదు, 4 సార్లు అంటే 20 సంవత్సరాల నుంచి ఉంది ఎమ్మెల్యే, కానీ ఏం చేయలేకపోతుంది. ఏమో ఆమెకే తెలుసు.